హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే బ్లాగ్ వచ్చేసి నిన్నైతే కొన్ని బ్లౌజులు అయితే కొన్ని కాదులేండి, ఒక 10 తక్కువ ఉండవు బ్లౌజులు కుడదామని తీస్తామని మిషన్, వాడి మిషన్ ఎక్కుతాడు, వీడి మిషన్ ఎక్కుతాడు. అసలు వాడంటే రేపు మన్నాడంటే స్కూల్ పోతాడులే, వీనితో అయితే నేనైతే ఈ జన్మలో మిషన్ కుట్టలేను అనిపిస్తుంది. వీడు స్కూల్ పోయేంత వరకు నేను ఏమి చెయ్యలేను, ఒక్కోసారి బాధ లేస్తుంది అనమాట. జాకెట్ తీసాను, ఒక బుట్ట హ్యాండ్స్ నాదే అనమాట జాకెట్, బుట్ట హ్యాండ్స్ కుట్టుకుందామని కట్ చేసినాను. లైనింగ్ అన్న అతికిద్దాంలే అనేసి తీసి అలా పెట్టినాను. టీవీ అన్నా చూడరాని టీవీ పెట్టి ఈడ మంచంలో కూర్చోబెడితే సారికి పాలు అంటాడు, ఏడుచాడు, రొయింపు చేస్తాడు, బయటికి పోతాడు, లాక్కుంటాడు నన్ను. ఒక్క పని కాదు బాబా స్వామి, పిల్లలతో ఏం చేయలేనండి అసలు. నాకైతే అసలు ఏడుపు వచ్చిందనమాట. అసలు తీసిన జాకెట్ లైనింగ్ కూడా అతికిలే, జస్ట్ దాంట్లకు సంక పీసులు జాయిన్ చేశాను అనమాట. ఆడ పెట్టినాను. వీడు ఒక పక్క ఏడ్చి ఏడ్చి, వీడు మామూలుగా మనకేం పని లేదులే అంటే అంత తులవ చేయడు అనమాట. పని ఉండేటప్పుడు జాచి అనమాట. వాడంటే కొంచెంసేపు ఆడుకుని పోయొచ్చాడు, ఎట్టోడు చేసుకోవచ్చు. మా చిన్నంత కాలేదనమాట. నేను అసలు మిషన్ కుడతానా ధైర్యం చేసి జాకెట్లు తీసుకుందాం అందరిది కుడదాంలే అనుకుంటున్నాను. నా ఒక్క జాకెట్ కుట్టుకోలేకుండా పొద్దున్న నుంచి కట్ చేసినాను, లేచినాక వీళ్ళకి పెట్టినానా, తినిపించిన, గుడ్డు ఫ్రై చేసి ఇద్దరికి తినిపించిన, మళ్ళీ పెరుగన్నం తినిపించినాను. అన్నీ తినిపించినా కానీ కొద్దిసేపు ఆడుకుంటాడా, మిషన్ ఎక్కుతాడు, లేకపోతే కుర్చీ ఎక్కుతాడు, కత్తిరి అని ఏడ్చాడు. ఇయ్యపోతే వెనక గమ్మున ఉంటాడు, వెనక పీకుతాడు, దుంకుతాడు. అబ్బా ఒక్కడి కాదండి మా వాడి గురించి చెప్పుకుంటా పోతే. పడుకున్నాడు చూడండి, మంచంలో పండుకో ఉన్నాడు. నేను ఈడ కూర్చోండ కాబట్టి వాడు పండుకో ఉన్నాడు. నేను మిషన్ మీద పోయినా అంటే వానికి ఎక్కడ లేని మంట వస్తుంది. ఇంకా మిషన్ కుట్టుకుంటలే నాన్న, పండుకో, పండుకోండు. అవి హ్యాండ్స్ జస్ట్ ఇలా బుట్ట హ్యాండ్స్ అంటే కొంచెం సంక పీసులు ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం ఎక్కువ క్లాత్ పడుతుంది కదా, అవి జాయింట్ చేశాను. అవి నీట్గా ఇంకా కట్ చేయలేదు, క్రాస్ కూడా తీయలేదు అనమాట. కుట్టుకుంటానా మిషన్ కుట్టుకుంటా, సరేనా? చెప్పు, మిషన్ కుట్టుకుంటా, కుట్టుకుంటా, పండుకోండు, ఎన్ని పండుకో. అది ఒక్కటి కుడతా, రిట్టలన్నా తగిలిచ్చా లైనింగ్కు. బయట చూడండి బట్టలన్నీ ఉతికేసిన, వాన మూడంగా పొద్దున్నుంచి అట్నే ఉందన్నమాట. అన్నీ అండు ఇన్ని ఉండాలి, నేను నీ కాడే ఉండా. ఏడ్చినా అనుకో గుద్దుతా. టీవీ ఏదో పెట్టావు చూడు. ఇవి హ్యాండ్స్ ఇంకా కట్ చేయలేదన్నమాట, కొంచెం పఫ్ పెట్టుకుందాంలే బుగ్గ మాదిరి అనేసి ఇలా ఎక్స్ట్రా క్లాత్ను జాయిన్ చేశాను అనమాట. దీని అంతా కట్ చేయాలి ఇంకా కొలత పెట్టేసి. టేప్ ఎదురా ఉందిలే, పండుకోను.
ఇలా కట్ చేసిన ఫుల్గా వాన మోడం చూడండి, ఫుల్గా వచ్చేసింది అనమాట. వాన వాన రోజు పిలిచే పలుకుతుంది అనమాట. మళ్ళీ పడుతుంది వాన మాకు. నిన్న నైట్ పడింది, మొన్న నైట్ పడింది, రోజు కొన్ని అన్నా పడుతున్నాయి అనమాట వాన. చినుకులు కొన్ని చినుకులన్నా పడుతున్నాయి. ఫుల్గా మోడం వచ్చేసింది చూడండి బయట. వాన చూడండి, వాన పడుతుంది, రెడీగా పడుతుంది బా. కరెక్ట్గా పొద్దు నుంచి మోడం ఉంది అనమాట, ఇప్పుడు పడుతుంది. ఆ చెట్టు చూడండి, ఆ చెట్టు తెల్ల పూలు కాచాయి అనమాట. ఒకప్పుడు అది వాడిపోయింది అనమాట. ఈ వానకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చెట్టు, ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. దేవగన్నేరు పూలని దేవుళ్ళకి పెట్టుకుంటారు అనమాట, పటాలకు భలే ఉంటాయి అసలు ఆ పూలు. ఏ దిగండి రా, రొంత కుట్టనీయండి రా, పడతారా మిషన్ మీద ఎక్కితే పడతారా, దిగండి రా.
నేను కూర్చోన్నాను.
నువ్వు దిగు, నాకు వీడియో తీ రెడ్డి కొద్దిసేపు. రే కుర్చీలోనే ఇటు చూడు, గాడిది అడ్డగాడిది కుర్చీలోనే పాస్ వచ్చాడు, దిగు.
కుర్చీలోనే పాస్ పోసినారా?
సే దిగు, ఆడే ఉండు, కట్టు తెచ్చా. బయటికి రావకు, జారుతావు, నీళ్ళు తేముంది, బయటికి రావకు, ఈడండు.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ తమ్ముడు ఏం చేస్తున్నారు
తీరా తిక్కుద్దాం మనం.
చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీ
మీ తమ్ముడు ఏం చేస్తాడు? మిషన్ కుట్టినాడు, నువ్వు మిషన్ కుట్టినావు, ఇద్దరు అట్టేటోళ్ళే. మీ తమ్ముడు నీకన్నా జాచి, నువ్వు మీ తమ్ముడి కన్నా జాచి.
నువ్వు నాన్నకంటే పెద్దదాచి.
నువ్వు పెద్ద మంచి చామంచి.
చూడు ఫ్రెండ్స్, మా అమ్మ ఏం చేస్తారు?
అటు అడిచి ఎట్టగానే పడుతుందిరా, ఎట్టిన పడుతుందిరా
కనపడుతున్నది.
చూపి. నా మిషన్ కూడా నాలాగే సతాయిస్తుంది. తాడు కొంచెం లూజ్ అయిందనమాట, ఎంత తొక్కినా ముందుకే జరగదు అనమాట. గబగబ తొక్కి కుట్టేదానికి కూడా లే. వీడు చూడండి వెనక, నా వెనక రెడీగా కుర్చీలో కూర్చున్నా.
మరి ఇప్పుడు బిగించినాను నాన్న.
కుట్టని కిందికి దిగు అన్నా, నువ్వు ఆడుకోకండి. ఇప్పుడు వాన పడుతుంది కదా, అది కొద్దిసేపు ఉండి దొబ్బుకును, అదే సరిపోతుంది అనమాట. రోని పడను పోను, వీళ్ళు జారుతారని. అబ్బా తీ చీ సూదేసినారు, ఎడ కూర్చో వెనక తీరా. ఆ రోజు వ్యాక్సిన్ వేయించుకున్నా కదా, ఆ రోజు నుండి చెయ్యి నొప్పి అనమాట.
ఫ్రెండ్స్, ఆ రోజు నేను అఖిల వాళ్ళ ఇంటికాడ నుంచి పోతా అంటే కింద పడినా ఫ్రెండ్స్.
కింద పడితే ఏం చేస్తారు ఫ్రెండ్స్?
చెప్పమ్మా నువ్వు.
నేనేం చెప్పాలా, నువ్వు అన్నెందుకు?
అది చెప్పుమ్మా.
చూడండి హ్యాండ్ తగిలిచ్చేసాను ఒకటి.
చూడు ఫ్రెండ్స్, నేను వచ్చేటప్పుడు అఖిల వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు నేను కింద పడినా అని.
నువ్వు కింద పడితే వాళ్ళు ఏం చేస్తారు రాజీ?
నువ్వు చెప్పుమన్నా.
కనపరాకుండా ఉండాలా, తర్వాత నీకు పెళ్ళే చేసేది ఇంకా డైరెక్ట్.
ఎందుకు వెనక సతాయించుతున్నావు కోతి? మూయ్ కోతి నాయలా.
ఇదో తీసుకో.
కొంతసేపు దీంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అందరికీ పెద్ద లైక్ చేసి మన సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పినావా? నీకు అప్పుడే చేతులు నచ్చినాయా?
నాకు
సీమ పోయింది.
మళ్ళీ వచ్చా అని మళ్ళీ వర్షం పడుతుందండి.
సరే దొబ్బుదాంలే, పర్లేదు పోయింది.
ఇది నేను
నువ్వు ఎక్కడ చూపించు.
పడుతాను పడుతాను.
లైట్ తుంపర్లే పడేది. ఏ జాగ్రత్త. దీనిలో గుడ్డ అడుక్కుపోయింది. పైకెత్తి చూపి,
లోపల పోయిందా? ఒరే
పైన పట్టుకోకురా. నువ్వు ఎందుకురా, నీకు మా అమ్మ లోకం ఉండదు నీకు. ఏందన్నా పని చెప్తే తీరా గుడ్డ తీద్దాం. తీరా అందరు తీ.
యాడుంది? లోపల ఉందా? ఓయబ్బా, ఎంత స్వామి బజరంగబలి స్వామి ఏంబో
తీరా అందిందిరా, వాన పడుతుంది పా. దాంట్లో చూడురా,
కనుగుతురా బొమ్మ ఇంటికి
తులసని తేమ. రే తొక్కాకు జాగ్రత్త.
కాజిపో.
నేను మిషన్ ఎక్కినానా, ఆ రెట్టలు కూడా కంప్లీట్ చేయలేదు, వీడు ఎక్కినాడు. ఇంకా ఎత్తిపెట్టిన ఎందుకు వీళ్ళతో పంచేది నాకు బా. వీళ్ళన్నా కొంచెం ప్రశాంతంగా ఉంటారు. నేను కుట్టేదిలే అయ్యేదిలే, నాకు ఏం ఎన్నెన్నో అనుకుంటాము, ఎన్ని జరుగుతాయి ఏంటని. అది డైలాగ్ ఊరికి పెట్టలే. ఏ నువ్వు ఎక్కితే వాడు ఎక్కుతాడు, కింద పడతారు. వానికి నువ్వే రెడ్డి నేర్పించేది అవన్నీ. వాడు ఎక్కితే ఆ రేఖల మీద పడ్డా చెప్పు చూడు, వాడు ఎక్కుతాడు. నువ్వు ఏ చేస్తావో అది తప్పడుతా. అంటే ఈరోజు వంట 4కే చేసిన, 4 వేసా అనమాట. ఇది వడేసుకొని ఇదంతా పప్పుల పొడి అంతా దంచుకొని చేసేందుకు ఈ టైం అయిపోయింది అనమాట. 5:30 అయింది. మునగాకు తాలింపండి, తెల్లవాయి పొడి వేసి. మొన్న ఈరోజు మా వాడు ఎందుకో లెటిన్ గట్టి కూర్చుంటున్నాడు అనమాట. పిల్లోళ్ళు కూర్చునే ఒక సమస్య, కూర్చోకపోయిన ఒక సమస్య అనమాట. గట్టి కూర్చుంటే వాళ్ళకి అరుగుదల రాలేదేమని అర్థం అనమాట.
అందుకనేసి ఇంక వానికి మునగాకు పెట్టినామంటే ఫ్రీగా కూర్చుంటాడు. అందుకనేసి మునగాకులో కందిబ్యాళ్ళు అయితే వేయలేదనమాట. కందిబ్యాళ్ళు వేసి సరిగ్గా వీళ్ళు ఆకు తినరనమాట. అందుకోసం వీళ్ళ కోసం మామూలుగా వేసేసినాను. చేసేసి తాలింపు చేసి, అబ్బా ఈగలు భరించలేమండి. అబ్బా ఎంత నీట్గా పెట్టుకున్న ఈగలు, వాన పడింది ఈగలు చూడండి బయట అంతా ఎట్టున్నాయో. కూర వేసేసినాను. పొద్దుగులుగా చేస్తే మళ్ళీ పొద్దు కొనికి నాకు ఇవన్నీ చేయాలంటే ఈ పిల్లోళ్ళు ఏడ్చే కరెంటు పోతా అంటే ఎందుకులే అనేసి అన్ని వంట అంతా చేసేసినాను అనమాట. అన్నం ఒక్కటే బటన్ వేసేయాలి. ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఇవన్నీ నేను బోకులు వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కడిగేసుకొని ఇంకా పిల్లలకు స్నానం చేపియాలి, పని అయిపోద్ది అనమాట.